మదర్ డైరీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వారి గెలుపు కోసం కృషి చేయాలని నిన్న మా స్థానిక శాసనసభ్యులు మందుల సామెల్ గారు ఆధ్వర్యంలో నిన్న నిర్ణయించిన ప్రెస్ మీట్లో ఏదైతే ఉందో బీర్ల ఐలయ్య గారు, ప్రభుత్వ విప్ గారు అయితేనేమి, డిసిసి ప్రెసిడెంట్ గారు అన్న సంజయ్ రెడ్డి గారు అయితే వారి మీద ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయదు, పార్టీకి నష్టం చేయకుండా రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా చేయాలి. ఇప్పుడే మనం బీఆర్ఎస్ బొందలగడ్డల పార్టీలో మనం ఎందుకు పొత్తు పెట్టుకోవడం, అది అనైతిక పొత్తు, వాళ్ళను గెలుపులో కాదు కదా వాళ్ళ నీడలకు రానివద్దనే ఒక ఉద్దేశంతో పార్టీ పట్ల క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిన విషయాన్ని కాంగ్రెస్లో ఉన్న కొంతమంది బీఆర్ఎస్ బీజేపీ కోవర్టులు దాన్ని ఆసరాగా తీసుకొని మా శాసనసభ్యులు సామెల్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు ఇష్టానుసారంగా మాట్లాడడం నిజంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వారు పార్టీ శ్రేయస్సు కోసమని వాళ్ళు చేస్తుంటే వీళ్ళు ఏదో వాళ్ళ స్వలాభం కోసం ఎక్కడో పాత విషయాలు పెట్టుకొని మనసులో పెట్టుకొని దీన్ని పత్రికా ముఖంగానైతేనేమి సోషల్ మీడియా ప్రకారం అయితే దీన్ని బహిరంగంగా మాట్లాడడం వాళ్ళ స్థాయికి తగదు. వాళ్లకు ఎమ్మెల్యే గారిని గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు. ఎందుకంటే ఒక ఉద్యమకారునిగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎన్నో అవమానాలు అణచివేతలకు గురి చేస్తే కాంగ్రెస్ పార్టీ ఆదరించి స్థానిక బిడ్డకు, మాదిగ బిడ్డకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని మేము చేసే పోరాటం ఏదైతుందో దీన్ని గౌరవించి అధిష్టానం మాదిగలకు టికెట్ ఇస్తే 51,000 మెజార్టీతో సామెల్ గారు గెలవడం జరిగింది. అలాంటి ఒక నాయకుని మీద ఎవరో చిల్లర వల్ల ఎక్కడో 1500 2000 అడుక్కునే చిల్లరగాళ్ళు వారి మీద వాళ్ళ స్థాయిని దిగజార్చే విధంగా మాట్లాడడం తగదు. ఇకనైనా చెప్తున్నాం, బీఆర్ఎస్ బీజేపీకి అనుకూలంగా మాట్లాడే కోవర్టులారా ఇకనైనా మానుకోండి. వారి మీద చేసే అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని మీరు మానుకోకపోతే మేము ఖచ్చితంగా నిఖార్సైన కార్యకర్తలు మీరు కాదు, ఏ ప్రాంతంలో ఎన్నికైతే ఆ ప్రాంతం జెండాలు, ఆ ప్రాంతం పార్టీలు మారే మీరా మా నాయకుల గురించి మాట్లాడేది. మాట్లాడే ముందు జాగ్రత్త, ఖబర్దారని హెచ్చరిస్తున్నాం. సామేల్ గారి గురించి మాట్లాడే ముందు యావత్ ఏ జెండాలు పక్క పెట్టుకుంటారు, ఎవరుండ్రు, మన పార్లమెంట్ ఎన్నికలు అవుతుంది, ఎన్నిక ఏదైనా ఒక 50,000 నుంచి ఒక 70,000 మెజార్టీ తుంగతుర్తి నుంచి వచ్చిందంటే మందుల సామేల్ గారి నాయకత్వం మీద ఒక విశ్వాసం ఉంటే తప్పితే మిమ్మల్ని చూసి కాదు, మీ చిల్లర మల్లర మాట చూసి కాదు, మీరు తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్న ఒక కాంగ్రెస్ పార్టీకి పెట్టిన చీడపురుగులని మేము చెప్తున్నాం. ఇకనైనా అక్కడొకడు ఇక్కడొకడు వాడొకడు వీడొకడు మాట్లాడుతున్నారు కదా, ఇకనైనా చెప్తున్నాం. గతంలో ఒక 2 సార్లు బుద్ధి చెప్పడం జరిగింది. ఇంకొకసారి కనుక సామేల్ గారి మీద కనుక మాట్లాడితే మీరు కార్యకర్తల ఆగ్రహానికి గురిగాక తప్పదని హెచ్చరిస్తున్నారు.